హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. YSRCP కార్యకర్తలకు, నాయకులకు andhra pradesh, Telangana అని ఏమీ తేడా లేదు. ఆంధ్రప్రదేశ్లో చేసినట్టే తెలంగాణలో కూడా చేసేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే చాలు రఫ్ఫా రఫ్ఫా అంటూ ప్లకార్డ్స్లు పట్టుకొని మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే చాలు ఇక గంగమ్మ జాతరే అంటూ ప్లకార్డ్స్ పట్టుకొని జనాలను బెంబేలెత్తిస్తున్నారు YSRCP శ్రేణులు. ఈ YSRCP అధినాయకులకు కానీ నాయకులకు, కార్యకర్తలకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం చేశారో జనాలకు బాగా గుర్తుంది. మళ్ళీ మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారో కూడా జనాలకు బాగా అర్థమవుతుంది. అందుకే మీరు ఇప్పటికి కూడా అరే మనం జనాలకు కావాల్సింది చేయలేక ఎంతసేపు మనం పగ ప్రతీకారాలు, కక్ష రాజకీయాలు చేశామే తప్పితే జనాలకు ఉపయోగపడేదైనా పనిచేసామని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి శ్రేణులు అనుకుంటే బాగుండేది. కానీ వాళ్ళు అనుకోరు. చూడు, నిన్న జగన్మోహన్ రెడ్డి పదకొండు సంవత్సరాల తర్వాత కోర్టుకు హాజరయ్యాడు. మామూలుగా కోర్టు హియరింగ్ ఉంటే మనలాంటి సామాన్యులకైతే కంపల్సరీ మనం హాజరు కావాల్సిందే. కానీ వీళ్ళు పెద్దోళ్ళు కదా, జగన్మోహన్ రెడ్డి అయితే బడా రాజకీయ నాయకుడు, ఓ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి కొడుకు, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన కోర్టుకే టైం టేబుల్ ఇస్తాడనమాట. నేను ఎప్పుడు వస్తాను, ఎన్ని గంటలకు వస్తాను, ఏంటి అని చెప్పేసి కోర్టుకే టైం టేబుల్ ఇచ్చి మరీ ఆ టైంకి హాజరవుతాడు. ఇక చూస్తే ఆయన వేసుకొచ్చిన ఫ్లైటు గంటకి ఎనిమిది లక్షల రూపాయలంట. అలా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేస్తుంటారు. కష్టపడి సంపాదించింది కాదు కదా, లేదంటే తాతలు ముత్తాతలు తండ్రి సంపాదించిన ఆస్తులు కూడా కాదు, ప్రజల సొమ్మే ప్రజల సొమ్మే కదా అని చెప్పేసి నీళ్ళలా ఖర్చు పెడుతున్నారు. అయితే నిన్న బేగంపేట్ ఎయిర్పోర్ట్ బయట కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, మరి వాళ్ళు అంతా కర్నూలు, కడప, ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు. తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు చాలా చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ మళ్ళీ ఆంధ్ర నుంచే జనాలను పట్టుకొచ్చి ఇక్కడ హడావిడి చేసి మళ్ళీ మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో మ్యాజిక్ ఫిగర్ ఎయిటీ ఎయిట్ దాటామంటే ఇంకా రఫ్ఫా రఫ్ఫే గంగమ్మ జాతర అంటూ పుష్ప సినిమాలోని డైలాగులు, ఆ ఫ్లెక్సీలు బట్టి జనాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నిన్న పెద్ద ఎత్తున ఆ కోర్టు దగ్గర కూడా పోలీసులతో తోపులాట, అదేవిధంగా కోర్టుకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఇంకొంతమంది అడ్వకేట్లను మాత్రమే లోపలికి రానిచ్చారు. ఇక మిగతా ఆయన వెంట ఎవరు లేరు. కోర్టుకు వంద మీటర్ల దూరంలో ఉండాలని చెప్పి పోలీసులు చెప్పినా, బార్కెట్లు పెట్టినా అవి దాటుకొని వచ్చి పోలీసులతో గొడవ పడ్డారు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు. ఇది వీళ్ళ పరిస్థితి. అంటే ఆంధ్రాలో కాదు తెలంగాణలో కూడా మేము వస్తాము, ఇక్కడ కూడా ప్లకార్డులు పడతాము, రఫా రఫా అంటూ వాళ్ళు ఇలా నానా హంగామా చేశారు. మరి తెలంగాణ పోలీసులు ఏం చేస్తున్నారో అర్థం కాదు. కానీ ఎందుకంటే ఇక్కడ YSRCP పార్టీ తెలంగాణలో లేదు, అయినా కూడా తెలంగాణకు వచ్చి ఇలా రఫా రఫా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఇక గంగమ్మ జాతర అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఆ ప్లకార్డులు పట్టుకుని. ఇప్పటికే గతంలో ఇలాంటి ప్లకార్డులు పట్టుకున్నప్పుడే కొంతమందిపై కేసులు పెట్టారు, కానీ అంత సీరియస్గా తీసుకోలేదు. అలా సీరియస్గా తీసుకుని ఉంటే ఇవాళ తెలంగాణలోకి వచ్చి కూడా ఇలాంటి ప్లకార్డులు పట్టుకొని రఫా రఫా అంటారా? మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియదు, కానీ YSRCP వాళ్ళకు మాత్రం ఇప్పటికి కూడా బుద్ధి జ్ఞానం రావట్లేదు. ఇంకా జనాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారే తప్పితే, అయ్యో మేము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము ఇలాగే చేస్తేనే కదా మనను పదకొండు స్థానాలకు పరిమితం చేశారని గుర్తు పెట్టుకోకుండా పదే పదే చేసిన తప్పులే చేస్తూ ఇంకా రఫా రఫా అంటూ ప్లకార్డులు పట్టుకొని జనాలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటే ఇంకా YSRCP మళ్ళీ అధికారంలోకి వస్తుందా? జనాలను వీళ్ళని నమ్ముతారా? ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనుక వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే ఇక గంగమ్మ జాతర అంటూ భయపెడతా ఉంటే జనాలు ఓట్లేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు, మీకు సంబంధించినటువంటి ఆ కార్యకర్తలను, ఆ నాయకులను అదుపులో పెట్టుకోండి సార్. మళ్ళీ మీరు అధికారంలోకి రావాలంటే ఇలాంటి రఫరఫలు పనికిరావు సార్. జనాలకు మనం ఏం చేస్తాం, జనాలకు ఎంత మంచి పరిపాలన ఇస్తాం, గతంలో తప్పు చేశాం, ఇక అలాంటి పొరపాట్లు చేయమని చెప్పండి సార్. అది పక్కన పెట్టి రఫ రఫ అంటే మళ్ళీ మిమ్మల్ని బెంగళూరు ప్యాలెస్కే అంకితం చేస్తారు జనాలు, గుర్తుపెట్టుకోండి.